ఇక నెక్స్ట్ ప్రోమోలో అహల్య ఒక చోట కూర్చొని భోంచేస్తూ ఉండగా అంతలో బుల్లబ్బాయి తన మనిషి అటుగా వెళ్తూ బుల్లబ్బాయి మనిషి అహల్యను చూసి షాక్ అయిపోతూ అన్నా నీ బంగారం అన్నా అని చెప్తూ ఉంటాడు. ఎక్కడా ఎక్కడా అని బుల్లబ్బాయి అడగగానే వెంటనే అతను అహల్యని చూపిస్తాడు. అదిగో అన్నా అదిగో అని చూపించగానే అంతలో అహల్య అదే సమయానికి కళ్ళకద్దుకొని అన్నం ముద్ద నోట్లో పెట్టుకోబోతున్న సమయానికి బుల్లబ్బాయి బంగారం అని పెద్దగా పిలుస్తూ ఉంటాడు. ఇక అహల్య నోట్లో ముద్ద కూడా పెట్టుకోకుండా బుల్లబ్బాయిని చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక బుల్లబ్బాయి అహల్య కోసం పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అహల్య బుల్లబ్బాయి రావటం చూసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. మరోవైపు గౌతమ్ అహల్యని వెతుక్కుంటూ కారులో వస్తూ ఉంటాడు. అహల్య అలా పరిగెత్తుకుంటూ వెళ్లి ఒక తొట్టి లాంటి దాంట్లో కూర్చొని దాక్కుంటుంది. అంతలో బుల్లబ్బాయి అదే ప్లేస్ కు వచ్చి చుట్టూ దిక్కులు చూస్తూ ఉంటాడు. మరోవైపు అహల్య కనిపించకపోవడంతో గౌతమ్ చాలా టెన్షన్ పడుతూ పెద్దగా అరుస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఇక బుల్లబ్బాయి అహల్యని ఆ తోటలో చూసి కట్టేయండ్రా తీసుకెళ్దాం అని చెప్పడంతో ఇక తన మనుషులు అహల్యని తాడుతో కట్టేస్తూ ఉంటారు. వద్దు వద్దు బుల్లబ్బాయి, నన్ను వదిలే బుల్లబ్బాయి ప్లీజ్ అని అహల్య ఏడుస్తూ ఉంటుంది. అయినా కూడా బుల్లబ్బాయి వదిలిపెట్టకుండా తాళ్లతో అహల్యని కట్టేస్తూ ఉంటారు. మరి అహల్యని బుల్లబ్బాయి నుంచి ఎవరు కాపాడబోతున్నారు? గౌతమ్ చూస్తాడా, రక్షించగలుగుతాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.